ఏం చేయలేం, కర్మ కర్మ అనుకోవాలి అంతే. ఈయనతో పాటు ఇంకొక మేధావి ఉన్నాడు మాకు, ప్రకాష్ రాజు. నిన్నటిదాకా పెద్ద పెద్ద పాఠాలు చెప్పాడు, ఇవాళ సీన్ రివర్స్ అయింది. ట్విట్టర్లో ప్రకాష్ రాజునే తిరిగి ట్రోల్ చేస్తున్నారు. దానికి కూడా కారణం ఉంది. ఒక ఫోటో పెట్టాడు, తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ది ప్రకాష్ రాజు ఇద్దరు కూర్చున్న ఫోటో ఒకటి అప్లోడ్ చేశాడు. ఆ ఫోటోకి కౌంటర్గా తమిళ ప్రొడ్యూసర్ ఒక ఆయన వినోద్ కుమార్ ఏదో ఉంది, ఆయన ఈ ఎనిమిది సినిమా ఏదో తీశాడు ఆయన ఆయన కౌంటర్ ఇచ్చాడు ప్రకాష్ రాజ్కి. నీతో కూర్చున్న వాళ్ళందరూ ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యేలుగా గెలిచారు, నీకు డిపాజిట్లు కూడా రాలేదు, ప్లస్ అదే కాకుండా నీ వల్ల నాకు కోటి రూపాయలు నష్టం, నాకు నువ్వు షూటింగ్లో చెప్పా పెట్టకుండా పారిపోయిన వ్యక్తివి, నువ్వు పాఠాలు చెప్తున్నావు అని చెప్పేసి అని అన్నాడు. పైగా పారిపోయింది కాకుండా వెళ్ళిపోయింది కాకుండా చెప్పా పెట్టకుండా నేను తిరిగి ఫోన్ చేస్తాను నీకు అని చెప్పేసి నేను ఇప్పటి వరకు ఫోన్ చేయడం కానీ కలవడం కానీ చేయలేదంట. ఈ పెద్ద మనిషి చేసే పనులు ఇవి. మీకు కావాలంటే ఇక్కడ ఫోటో కూడా పెడతాను చూడండి, ఆయన వేసిన ట్వీట్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఫోటో కూడా పెడతాను చూడండి. ఇక్కడ ప్రకాష్ రాజ్ అందరికీ పాఠాలు చెప్పేస్తాడు. ఏంటి ప్రకాష్ ఇది, what is this, నీకు తెలీదా? ఒక షూటింగ్ అంటే, ఒకరోజు షూటింగ్ అంటే ఎంతమంది కష్టం ఉంటుంది అక్కడ, ఎన్ని రోజుల ముందు ప్లాన్ చేసుకుంటారు దాన్ని, ఎంతమందిని సమకూర్చుకుంటారో, ఎంతమంది జూనియర్ ఆర్టిస్టులను తీసుకొస్తారో, ఎంత ఖర్చు పెడతారో, ఎంత కష్టపడతారో, ఆ సెట్టింగ్ కానీ ఆ సెటప్ కానీ అన్నీ కూడా కొన్ని వందల మంది ఉంటారు కదా. అలాంటిది నీకు బలుపుతోటి నీకు ఒళ్ళు కొవ్వెక్కి నువ్వు హట్ అయ్యో గిట్ అయ్యో లేదా నీకు ఏదైనా పని ఉందో ఇంకొకటి ఇంకోటో చెప్పా పట్టకుండా అలా ఎలా వెళ్ళిపోతావయ్యా? ఏ ప్రకాశ, నువ్వు అట్ట అట్ట వెళ్ళిపోతావు చెప్పా పెట్టకుండా చెప్పాలి కదా. అది నిర్మాతకే ఒక మాట చెప్పాలి కదా, నాకు పలానా రోజు రా అవ్వదు, వీలు పడదు, నాకు వేరే షెడ్యూల్ ఉంది, నాకు వేరే షూటింగ్ ఉంది, నేను ఆ రోజులో రాలేనని చెప్పాలి కదా. లొకేషన్కి వచ్చి క్యారవాన్లో కూర్చొని టైం అవ్వంగానే పారిపోవడం ఏంటమ్మా? నీ వల్ల కోటి రూపాయలు బొక్కంట, ఒకటి కాదు రెండు కాదు కోటి. నీకు చాలా చిన్న అమౌంట్ అయ్యి ఉండొచ్చేమో కానీ కానీ కోటి రూపాయలు అంటే మాటలు కదా, సామాన్యులకి మాటలు కాదు కదా. నువ్వు చెప్పే పాఠాలు చెప్తున్నావు కదా, సమాజాన్ని కాపాడేస్తాం అది ఇది అని పాఠాలు చెప్పే ముందు ముందు మన మనం కడుక్కోవాలా, మనం నిజాయితీగా ఉండాలా, మనం నీతిగా బతకాలా, అప్పుడు ఎదుటోడికి పాఠాలు చెప్పచ్చు. ప్రతిదీ మీద వేసుకుని పులి వేసుకోకూడదు. పైగా మనకు ఉడుకుబోత్తనం ఎక్కువ, ఉడుకుబోత్తనం ప్లస్ కులిబోత్తనం, ఉడుకుబోత్తనం ఎక్కువ.
చాలామందికి రేర్గా ఉంటుంది, కొంతమందికి ఉంటుంది ఒక స్వభావం ఉంటుంది. ఏంటంటే ఎవరన్నా ఒక మాట అంటే తీసుకోలేరు. వీళ్ళు ఎవరినైనా అనేయచ్చు కానీ తిరిగి ఎవరైనా ఒక మాట అంటే తీసుకోలేరు. అది కొద్దిగా ప్రకాష్ రాజ్ చాలా ఎక్కువగానే ఉన్నట్టుంది. ఎందుకంటే ముందు కెలికిందే ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ గారిని, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా మాట్లాడారని చెప్పేసి అని తీసుకోలేకపోతున్నాడు, దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కానీ పవన్ కళ్యాణ్ గారు అన్న మాటలు వినపడుతున్నాయి. అందుకే చూడండి వరుస ట్వీట్లు వరుస ట్వీట్లు వరుస ట్వీట్లు, అక్కడికి వెళ్ళి కూడా మాకు ఒక డిప్యూటీ సీఎం ఉన్నాడని చెప్పేసి అక్కడ కూడా మాట్లాడుతున్నాడు. పేరు ప్రస్తావించకపోయావు అక్కడ అక్కడ నువ్వు పేరు ప్రస్తావించి మాట్లాడుంటే నువ్వు నిజంగా దమ్మున్న మగోడు అని చెప్పి ఒప్పుకున్నావు. చెడుగుడాడిద్దు నేను ఇవాళ ట్విట్టర్లో. ఎందుకు పచ్చిగా మాట్లాడితే బాగోదేమో కానీ ఎందుకు ఒక మాట అనేసి దెంగిలు కాసేయడం అంటున్నా. నువ్వు నిజం చెప్పు, నువ్వు వేసిన ట్వీట్ కింద ఒకరో ఇద్దరో నిన్ను మెచ్చుకుంటుంటే నూటికి తొంభై మంది కూడా నిన్ను తిడుతున్నారు కదా, అవునా? నీకు సంబంధం లేనిది, నీకు సంబంధించిన వ్యవహారం కాదు ఇది. పోనీ నిన్ను మెన్షన్ చేసి లేదంటే నిన్ను పిలిచేవాడు అడిగింది కూడా కాదు. ఊరికే గాలికి పోయే కంపెనీ మనకు తగిలించుకోవడం కాకపోతే నేను ఎత్తినేసుకొనిది నువ్వేదో పెద్ద ఉద్ధరించేసి వాళ్ళలాగా కిలికేద్దామని చెప్పేసి నువ్వు వచ్చి ఏమైంది? నీ పరువే పోయింది. వాళ్ళ నీ బండారం నీ బతుకు మొత్తం తమిళ ప్రొడ్యూసర్ బయట పెట్టేశాడు. వరుస ట్వీట్లు, ఆ ఒక్క ట్వీటే కాదు తర్వాత కూడా ట్వీట్లు వేసాడే నీ గురించి. ఏ ఆయన గురించి ఎందుకు స్పందించట్లా? ఆయన డైరెక్ట్గా నువ్వు చేసిన నిర్వాహం ఆయన చెప్తున్నాడు అక్కడ. ప్రకాష్ రాజ్ అనే వ్యక్తికి ఇలా చేసాడు, ఆయన చేసిన దాన్ని కోటి రూపాయలు నష్టపోయానని చెప్పేసి అని. దానికి స్పందించు, దానికి ఒక క్లారిటీ ఫస్ట్. ఏం చెప్తావు సమాధానం చెప్పు. ఆయన ఓపెన్గానే చెప్పాడు, నువ్వు కూడా ఓపెన్గా చెప్పు. నీ కోటి రూపాయలు కాదే రెండు కోట్లు ఇస్తాను, ఎందుకు పబ్లిక్లో చెప్తున్నాను చెప్పి మాట్లాడు. మళ్ళీ పది పైసలు ఎంగిలి చేత కాకిన తోలం మనం. సమాజాన్ని కాపాడేస్తాం, సెక్యులరిజం, మతాల గురించి ఎందుకు మాట్లాడుతున్నారో? అసలు ఎవడు మతం గురించి వాడు చెప్పుకుంటాడండి? పరాయి మతాన్ని అగౌరవపరిచి పరాయి మతాన్ని విమర్శిస్తే బాధపడాలి. మా గొప్ప మేము చెప్పుకున్నా తప్పేనా? ఇప్పుడు నేను విమర్శించామనుకో, నేను బుద్ధులు తిడితే తప్పు అది, నిన్ను తక్కువ చేసి మాట్లాడితే తప్పు అది. ఇటు మా గురించి మేము చెప్పుకోవడం కూడా తప్పేనా? దానికి కూడా కుదరదంటే ఎట్టాగండి? దానికి కూడా నీ పర్మిషన్ కావాలా? అంటే మా గురించి మేము చెప్పుకోవడానికి, మమ్మల్ని మేము రక్షించ రక్షించుకోవడానికి కూడా నీ పర్మిషన్ కావాలా? పైగా దానికి మెలికలు, జస్ట్ ఆస్కింగ్, ఇది కూడా జస్ట్ ఆస్కింగే చెప్పు. అక్కడ అక్కడ కూడా జస్ట్ ఆస్కింగే. నీ వల్ల కోటి రూపాయలు బొక్క ఎందుకు పారిపోయావు అని అడుగుతున్నాడు, జస్ట్ ఆస్కింగ్ చెప్పు సమాధానం.
దారంటే పోయి కంపలన్నింటినీ కూడా మీద తగిలిచ్చేసుకుంటావు కదా, ఇది డైరెక్ట్గా నీ గురించి వచ్చిందే, నిన్ను ఉద్దేశించి మాట్లాడిందే, దానికి సమాధానం చెప్తా ఆగలేడు ఒకసారి. తర్వాత మనం పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడిద్దాంలే, ఇంకా బోల్ టైం ఉంది మాట్లాడేసి టైము. అప్పుడెప్పుడే ఎక్కడైపోయింది? ఈరోజు అప్పుడే అయిపోయిందా? ఇవాళ నీకైనా హోదా వచ్చేసిందా? అంత అక్కడికి వెళ్ళిపోయి ఒక మీటింగ్ పెట్టేసుకొని పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చేసినందు మాత్రం ఏం అయిపోదు. ఇక్కడ ఏలేద్దాం అనుకున్నాం, ఇక్కడికి వెళ్ళకేద్దాం అనుకున్నాం ఫిలిం ఇండస్ట్రీని దొబ్బేమన్నారు, ఎవడో ఓడేలా ఓడిపోయి ఓడిపోయిన కాడి నుంచి ఇటు పక్క దేకితే ఒట్టు, పైగా విషం కక్కేయడమా? ఇది మన బతుకు. కాబట్టి ఏంటంటే ఇతరులకి పాఠాలు చెప్పే ముందు ఈ నిర్మాతలు ఎవరైతే ఉన్నారో, అంటే నీ నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నష్టం రాకుండా, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా నువ్వేవైతే డేట్లు ఇచ్చావో ఆ డేట్లలో సక్రమంగా వెళ్ళి షూటింగ్ చేసుకుని రా, అది పద్ధతి. మనం ఎక్కడికెక్కడ ఎగ్గొట్టేసి ఎక్కడికెక్కడ పారిపోయి నిర్మాతలను అట్టేట ముంచేసి నువ్వు ఇక్కడికి వచ్చి ఎదుటికి పాఠాలు చెప్పొద్దు. ఇది మా రిక్వెస్ట్. ఇంకొకసారి సమాజ హితం, సమాజాన్ని మేము రక్షించేస్తాం, మేము పిల్లికి బిచ్చం పెట్టం, ఎవరికి పది రూపాయలు సాయం చెయ్యం, అయినా కానీ మా పేరు వార్తల్లో వినబడాలంటే ఇక ఇలాగ ఉంటుంది, అందరూ బూతులు తిడతారు. మన వయసులో సగం లేని సగం వయసు లేని వాళ్ళు కూడా వచ్చి మాట్లాడతారు. అది నీలాంటి వాళ్ళకి నామూషిగా ఉంటుంది. ఇంకా నిన్ను పూర్తిగా ఎవడో తగులుకోవడం మొదలు మొదలు పెట్టలా, తగులుకోవడం మొదలు పెడితే అది వేరే లెవెల్ ఉంటుంది. గిలగిలగిల కొట్టుకోవాలి తర్వాత, గుర్తుపెట్టుకోవాలి.